Hello, welcome to Tuddu's kitchen and vlogs. ఈ వీడియోలో పాల తాలిక ఎలా చేసుకోవాలో చూద్దాము. సో సింపుల్గా ఈ పండుగ సీజన్లో అందరి ఇళ్లలో పాల తాలికలు చేసుకుంటారు కదా. సో ఇవి మనము గోధుమ పిండితో కానీ, మైదా పిండితో కానీ, బియ్యం పిండితో కానీ ఈజీగా చేసుకోవచ్చు. సో బిగినర్స్ అయినా కూడా సింపుల్గా చేసుకునేలాగా ఈ వీడియోలో చేసాము. సో మీకు నచ్చితే ఈ వీడియోలో చూపించినట్టుగా చేసుకొని ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేము ఇక్కడ మైదా పిండితో ఈ పాల తాలికలు చేసామన్నమాట. సో మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ ఏది అవైలబుల్గా ఉంటే ఆ పిండితో తాలికలు చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటిన్నర మైదా పిండి తీసుకొని లైట్గా గీ యాడ్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ నేను పిండి అంతా సాఫ్ట్గా కలుపుకున్నాను. సో పిండి కలుపుకున్న తర్వాత ట్వంటీ మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ మూత పెట్టి పక్కకు ఉంచాలి. సో పాలు తాలికలు చేసుకునే ముందు ఒక ప్లేట్లోకి కొద్దిగా పొడిపిండి చల్లుకొని తాలికలను చేతిలోనే ఒత్తుకోవాలన్నమాట. పొడవుగా కొన్ని, ఉండ్రాళ్ళలాగా కొన్ని ఒత్తుకొని ఎంత బాగా పల్చగా అయితే అంత బాగా ఈ పాల తాలికలను ఒత్తుకోవాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొన్ని పొడవుగా చేసుకోండి, కొన్ని ఉండ్రాళ్ళు చేతిలోనే ఒత్తుకోండి. పాల తాలికలు మందంగా చేసుకుంటే పిండిలో ముద్ద కట్టిపోతుంది అనమాట. సో అందుకని పల్చగా చేసుకోవడానికి ట్రై చేయండి. సో వీడియోలో ఇక్కడ ఎంత సన్నగా అయితే మేము తాలికలు చేసుకుంటున్నామో అలా చేసుకోవడానికి ట్రై చేయండి. ఉండ్రాలు కూడా చిన్న చిన్నవి చేసుకోండి, ఎందుకంటే మనం వాటర్లో బాయిల్ చేస్తాం కాబట్టి వాటర్లో ముద్దగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని మీరు పల్చగా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇదంతా ఇలా మనం ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్నామో పాల తాలికల కోసం పిండి అంతా ఇలా ఉండ్రాలు కొన్ని, తాలికలు కొన్ని చేసుకోండి. చేతిలోనే ఒత్తుకోవచ్చు. సో ఎక్కడ క్రాక్స్ లేకుండా ఈ ఉండ్రాలు చేసుకోవాలి. మీరు ఈ పండగకి ఏమేం చేసుకున్నారు, ఏమేం వండుకున్నారు, ఏం పాయసం చేశారో కామెంట్ చేయండి. సో ఈ వీడియోలో మన తెలంగాణలో ఎలాగైతే ఈ పాయసం పాశం అంటారు, కొందరు పాయసం అంటారు కదా. సో ఎలాగైతే మేము ఇంట్లో చేసుకుంటామో మేము మీకు అదే చూపించాము. ఎంతమంది ఈ విధంగానే పాలు తాలికలు చేసుకుంటారో కామెంట్ చేయండి. అండ్ తాలికలన్నీ ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోకి వాటర్ యాడ్ చేసుకోండి. సో గిన్నె ఫుల్గా అవసరం లేదండి, నాలుగు లేదా ఐదు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోండి. సో మీరు తీసుకున్న పిండిని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోవాలి. గిన్నెలోకి వాటర్ యాడ్ చేసిన తర్వాత రెండు స్పూన్ల గీ యాడ్ చేస్తున్నాను. గీ లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఈ ఎసరు మరిగేంత వరకు, ఈ వాటర్ అంతా బాయిల్ అయ్యే వరకు మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన వాటర్లోకి ఈ పాల తాలికలు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ తాలికలన్నీ పొడి పిండిలో వేసుకున్నాం కదండి, ఆ తాలికలన్నీ మరుగుతున్న ఎసరులోకి యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తాలికలన్నీ ఈ వాటర్లో బాగా బాయిల్ కావాలన్నమాట. బాయిల్ అయ్యేంత వరకు దగ్గరుండి బాగా కలుపుతూ బాయిల్ చేసుకోండి. సో మీరు అది స్టవ్ మీద పెట్టేసి పక్కకు వెళ్ళిపోతే పిండి అంతా అంటుకుపోతుంది అనమాట, తాలికలన్నీ ముద్దగా అయిపోతాయి. సో దగ్గరుండి మీరు ఇది బాయిల్ అయ్యేంత వరకు, ఇలా వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా బాయిల్ అయ్యేంత వరకు తాలికలన్నీ సపరేట్ అవుతాయి అన్నమాట. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఎంత బాగా సపరేట్ అయితే అంత బాగుంటుంది, లేదంటే పిండి అంతా ఉండలు కడుతుంది. చూడండి ఎంత బాగా ఉడికాయో తాలికలు. తాలికలు ఉడికేటప్పుడు ఒక రెండు నిమిషాలు అలానే ఉడకనిచ్చి పిండి అంతా బాగా ఉడికేంత వరకు ఒక రెండు నిమిషాలు ఇంకా స్టవ్ మీద ఇలానే తిప్పుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. తాలికలు బాగా ఉడికిపోయాయి కాబట్టి తాలికలు కిందికి వెళ్ళిపోయి ఈ పిండి మొత్తం పైకి వచ్చిందనమాట. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయినాయో. అండ్ ఇంత బాగా ఉడికించుకుంటేనే మనకి ఎక్కడ పిండి పచ్చిగా ఉండదన్నమాట. సో గిన్నెలోకి వాటర్ ఇంకా మైదా పిండి తీసుకొని ఇలా కలుపుకోండి. వాటర్లోకి మైదా పిండి బాగా కలుపుకున్న తర్వాత ఈ కలుపుకున్న పిండి వాటర్ మొత్తము మనం తాలికలు ఉడికించుకున్నాం కదా, అందులోకి యాడ్ చేసుకోవాలి. మిక్స్ చేస్తూ యాడ్ చేసుకోండి పిండి అంతా. పిండి వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత స్వీట్నెస్ కోసం షుగర్ కానీ బెల్లం కానీ తీసుకోండి. ఇక్కడ నేను బెల్లం యూస్ చేస్తున్నాను. ఈ పాశంలోకి బెల్లం అయితేనే బాగుంటుంది. సో బెల్లం లేని వాళ్ళు షుగర్ తీసుకోవచ్చు. వీలైతే బెల్లంతోనే చేసుకోవడానికి ట్రై చేయండి, పాయసం చాలా టేస్ట్గా వస్తుంది. సో ఈ బెల్లాన్ని తురుము పట్టి తీసుకోండి, లేదా బెల్లం కరిగించి తీసుకునేవారు ఉంటే కరిగించి కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బెల్లాన్ని కొద్దిగా కట్ చేసి తీసుకున్నాను. మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం కరిగేంత వరకు మనము గరిటెతో బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎంత బాగా కలుపుకుంటే బెల్లము కరిగిపోయి బెల్లం కలర్ మనకి పాశంలోకి వస్తుంది. సో ఈ బెల్లం స్వీట్నెస్ మొత్తం పాశానికి మొత్తం పట్టేంత వరకు దగ్గరుండి ఉండలు కట్టకుండా కలుపుతూ పాశాన్ని ప్రిపేర్ చేసుకోండి. అండ్ పాశం కలర్ కోసము ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. బెల్లం వల్ల పాశంకి కలర్ వస్తుంది. సో పాశము కలర్ రావాలని చాలా మంది ఏదైనా ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు, దానివల్ల పాశం టేస్టే పోతుంది. ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి అండ్ ఇలాచి యాడ్ చేస్తున్నాను. వీలైతే మీరు ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో పాలు ఒక గ్లాస్ అన్ని పాలు యాడ్ చేసుకోవాలి. పాలు తాలికలకు పాలు కంపల్సరీ కదండి. సో పాలు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అండ్ చాలా టేస్టీ, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది ఈ పాల తాలికలు. చాలా మంది పాల తాలికలు చేయాలనుకుంటే స్కిప్ చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా పిండి పిండిగా ఉండకుండా పిండి అంతా ఉడికి తాలికలు సపరేట్ అవుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.